పిల్లల్ని కూడా చాలా రకాలుగా చేశాను. ఎడ్యుకేషన్ యాక్చువల్గా నా ఎడ్యుకేషన్ నుంచి నా పాటలు వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళకి తెలుస్తుంది. ఇంప్రూవ్మెంట్ is main అనుకుంటాను. అయితే అక్కడక్కడ కొద్దిగా మెస్సీగా అయ్యాను. మోసార్ట్ పిల్లలు ఎవరైనా నాకు కొద్దిగా ఇబ్బంది ఫీల్ అయితే శ్రీనాథ యాక్చువల్గా టఫ్ అండ్ సబ్జెక్ట్ నా సాంగ్ అది నేను నేర్చుకోలేకపోయాను. అదొకటి కొద్దిగా బాగుంది.
శ్రీమతి నీతు అభినయ్, శ్రీమతి ఎన్ శ్రీలత అంతా గుర్తు తీసుకొచ్చింది ఇవాళ. మా ఎంఏ క్లాస్మేట్.
కీర్తన, నిఖిల వీళ్ళిద్దరు కూడా పెర్ఫామ్ చేశారు చాలా బాగా. స్టేజ్ సగం సగం కొట్టారు. వాళ్ళకి ఆ ఛార్జెస్ ఫోటోస్.
సతీష్.
ఈరోజు ప్రోగ్రామ్ గురించి C A news channel. Yes sir, start sir.
ఈరోజు నృత్య రూపకల్పన నా నాట్య జీవితంలో అన్నది
పక్కన ఉండండి, పక్కన ఉండండి మీరు.
ఎన్నో ఐటమ్స్ నేను కోరియోగ్రఫీ చేశాను, నృత్య నాటికలు అన్నీ కలిపి ఒక వేదిక మీద ప్రదర్శింపజేయటం వల్ల నాట్య కళాకారులు కానీ, టీచర్స్ కానీ, ఆడియన్స్ కూడా చాలా సంతోషం, కన్నుల పండుగగా జరిగిందని చెప్పారు. దీనికంతటికి ముఖ్య కారణం శ్రీమతి కళారత్న ఓలేటి రంగమణి గారు. వారు నన్ను ఆహ్వానించి చేయటం చాలా సంతోషము. ఇది నాట్య ప్రపంచానికి ఒక రకమైన కొత్త ఒరవడని చెప్పవచ్చు.
సార్, ఈరోజు ఎంతమంది గురువులు, ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు?
దాదాపు ముప్పై ఐదు మంది టీచర్స్, ఎస్టాబ్లిష్డ్ టీచర్స్ వచ్చారు.
ఓకే
దాదాపు పదహారు మంది టీచర్స్ ప్రదర్శించారు, సీనియర్ స్టూడెంట్స్.
ఓకే ఓకే
దాదాపు పాతికేళ్ల నుంచి నేర్చుకున్న వాళ్ళు, ఈ రంగంలో వందలాది మంది స్టూడెంట్స్ ఉన్న వాళ్ళందరూ ఈరోజు వచ్చి ప్రదర్శన చేశారు.
yes sir. సార్, ఇంత అద్భుతమైన ప్రోగ్రాంలో మీరు ముఖ్య అతిథిగా పార్టిసిపేట్ చేయడం, how do you feel about this?
చాలా సంతోషం, చాలా సంతోషము. ఈ అవకాశం వచ్చినందుకే కాకుండా మా అక్క కళారత్న ఓలేటి రంగమణి గారు నన్ను ఆహ్వానించి చేయటం అనేది సాటి కళాకారుడిగా ఆమె ఇచ్చే గౌరవం. కళాకారులకు ఒకరికొకరికి పడదంటారు, కానీ అలా కాదు.
Yes
ఈరోజు ప్రదర్శన ఎట్లా అంటే మంచి గురువులు అందరూ కూడా పెద్ద గురువులు వచ్చారు అతిథులుగా. కళాకారులలో ఉన్న ఐక్యత గురించి ఈరోజు మీకు కనిపించింది.
yes sir, thank you sir, thank you sir.
లేదా మిస్ అయ్యేవాళ్ళుగా.
Yes madam, ఈరోజు ప్రోగ్రామ్ గురించి ఎస్ చెప్పండి.
నేను చెప్పాలా?
స్టార్ట్. ఎస్ ఎస్ చెప్పండి
చెప్పుకోవాలా? నా పేరు ఓలేటి రంగమణి, అభినయదర్పణ ఆర్ట్స్ అకాడమి founder and director. నేను కూచిపూడి డ్యాన్స్ నేర్పుతుంటాను. అలాగే ఆలయ నాట్యాలైన చిమ్మనందిని అలాంటి స్పెషల్ డ్యాన్సులు కూడా కొన్ని వేల మందికి నేర్పి నేర్పించాను, ఇంకా నేర్పిస్తున్నాను కూడాను. త్వరలోనే మేము కూడా నేను వర్క్షాప్ కండక్ట్ చేయబోతున్నాం ఆలయ నాట్యాల మీద. మా నాన్నగారు గురువు సిఆర్ ఆచార్య గారు, ఆయన కంపోజిషన్స్ అన్నీ కూడా త్వరలోనే మేము నెలకి ఒక చొప్పున మేము చేయబోతున్నాము ఫ్యూచర్లోను. ఇలాంటివన్నీ కూడా ప్రజలకు తెలియాలి. ఆ కొత్త కొత్త కంప పాతవన్నీ చేసుకుంటూ పోతున్నారు, కానీ కొత్తవి మరుగున పడిపోయినవి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఇలా వర్క్షాప్స్ కండక్ట్ చేశాను. ఈ మొదటగా ఆయన సీతారాం గారు చెప్పాను, ఇక నుంచి మావి మావి నడుస్తూ ఉంటాయి ప్రతి నెల ఒకటి చొప్పున మా నాన్నగారి కంపోజిషన్స్, నా కంపోజిషన్స్ కూడా. Thank you very much.
Madam. ఈరోజు ఎంతమంది గురువులు, ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు ఈ ప్రోగ్రాంలో?
ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రాంలో ఈ రోజున దగ్గర దగ్గర పన్నెండు మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఎస్ పన్నెండు మంది గురువులు.
వాళ్ళు గురువులే, వాళ్ళు కూడా గురువులే.
అచ్చా అచ్చా మేడం, ఎంతమందికి బహుమతులు ఇవ్వడం జరిగింది? ఎంతమందికి బహుమతులు ఇవ్వడం జరిగింది?
అందరికీ బహుమతులు ఇచ్చాం, అందరూ ఒకటే, మాకు అందరూ సమానమే, అందరూ చాలా బాగా చేశారు కాబట్టి అందరికీ బహుమతులు ఇవ్వడం జరిగింది.
Super madam. మేడం, చీఫ్ చీఫ్ గెస్ట్ గారి గురించి మాట.
సేతురామ్ గారు, ఆయనే సేతురామ్ గారు, ఆయనే లెక్చర్ డెమాన్స్ట్రేషన్ కూడా ఆయనదే పెట్టేశాం.
ఎస్ ఎస్
ఆయనే చీఫ్ గెస్ట్, ఆయనదే మేము అరేంజ్ చేసాము, ఆయన ప్రోగ్రామ్ మేము అరేంజ్ చేసాం.
మేడం, మీ నాన్నగారి పేరు మీద ఇందాక.
గురువు సిఆర్ ఆచార్య గారు మా నాన్నగారు, ఆయన గొప్ప కూచిపూడి నాట్య గురువు గారు.
ఓకే
ఆయన ఆయన వారసత్వంగా నేను తీసుకొని కూచిపూడి డ్యాన్స్ నేను నేర్పుతున్నాను.
మేడం, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సంస్థ స్థాపించి?
నా ఇప్పుడు నా సంస్థ స్థాపించి నలభై తొమ్మిది సంవత్సరాలు అయింది.
Super super super.
ఆయా యాభైయోది చేయబోతున్నాను నెక్స్ట్ మంత్, Ravindra భారతిలో చేయబోతున్నాం.
Yes super madam,
యాభయో సంవత్సరం చాలా గ్రాండ్గా చేయబోతున్నాము. దానికి ఇది పునాది అనమాట.
super madam. ఇప్పటివరకు ఎంతమంది గురువులు శిష్యులను తయారు చేసి ఉంటారు మీ సంస్థ ద్వారా?
నేను చాలా కొన్ని వేల మంది ఇండియాలోనే కాకుండా విదేశాల్లో, యుఎస్లో, కెనడాలో, అన్ని చోట్ల, లండన్లో, అన్ని చోట్ల చాలామంది నా స్టూడెంట్లు ఉన్నారు.
మేడం
వచ్చి నేర్చుకుంటున్నారు, నేను వెళ్ళి కూడా నేర్పడం జరిగింది.
మేడం, మీ నాన్నగారి పేరు మీద ఇందాక స్థాపించి పోతున్నామా అన్నారు, అందులో ఎలాంటి కార్యక్రమాలు ఆ సంస్థ ద్వారా ఎలాంటి కార్యక్రమం చేయాలనుకుంటున్నారు?
ఆయన కంపోజిషన్స్ అన్నీ కూడా అర్ధనారీశ్వర, అమృతమదనం, మండోదరి శపథం, ఇలా చాలా ఉన్నాయి ఆయనవి.
ఓకే
అవన్నీ కూడా నేను బయటకు తీయదలుచుకున్నాను.
సూపర్ మేడం. ఓవరాల్గా ఈరోజు ఇంత అద్భుతమైన సక్సెస్ అయింది మీ ప్రోగ్రామ్, ఎలా అనిపించింది madam?
చాలా చాలా ఆనందంగా జరిగింది. ఎందుకంటే చాలా కష్టపడ్డాం మేము ఈ ఇలా జరిపించుకోవడానికని.
Course
మేము దగ్గర దగ్గర రెండు నెలలు బట్టి పగలు రాత్రి కష్టపడుతున్నాం. మేము కష్టపడి ఇంత బాగా జరగాలని ఒక ఒక కార్యక్రమాన్ని ఒక టైం టేబుల్ ప్రకారం చేసుకుంటూ వచ్చాం మేము. మా Organisers, మేము అందరూ, మా శిష్యులు అందరూ కలిసి ఒక పద్ధతిలో అందరూ ఎవరి డ్యూటీలు వాళ్ళు వేసుకొని అలా చేసుకుంటూ వచ్చాం.
super. Yes, thank you madam, thank you.